Satyadharma darshanam ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు అష్టలక్ష్మి అలంకారాల్లో శ్రీ ధైర్యలక్ష్మీదేవి అలంకారం. జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయీ సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. అష్టలక్ష్మి అలంకారాల్లో మూడవది ధైర్యలక్ష్మి. ఈవిడిని వీరలక్ష్మి, పౌరలక్ష్మి అంటారు. ప్రధానంగా ప్రాణము ఉండడానికి సరిపోదు, ప్రాణం ఉండాలంటే ఆహారం కావాలి. కనుక నిన్ను ధాన్యలక్ష్మిని ప్రార్థన చేశాం. ఈరోజు ధైర్యలక్ష్మిని ప్రార్థన చేద్దాం. జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే ధైర్యం కావాలి. ఎంత శక్తి ఉన్నా కానీ ధైర్యం లేకుంటే ఆ శక్తి ఎందుకు పనికిరాదు. పిరికివానిగా ఉంటే నరకం అనుభవించినట్లే. పిరికివాడు నిరంతరం భయపడుతూ తన నీడను తాను చూస్తూ తానే భయపడతాడు. గర్వం దాల్చిన స్త్రీ తన ప్రాణమును తెగించి పురిటి నొప్పులను ధైర్యంగా భరించి ఒక పిల్లవాడికి మాతృప్రేమను అందిస్తుంది. ఆమె ధైర్యమే ఆమెకు మాతృదేవోభవ. ధైర్యం లేని బలశాలి భయం చేత బలమును వృధా జీవోత్సవంతో సమానం. ఆ ధైర్యలక్ష్మిని ప్రార్థన చేస్తూ ఆమెను అనుగ్రహం కలిగితే ఎటువంటి సమస్య ఉన్నా ఎదుర్కోగలం. ధైర్యలక్ష్మిని ప్రార్థించి ధైర్యాన్ని ప్రసాదించమని వేడుకుందాం. భౌతికమైన సంపదలు లేకపోవచ్చు, మూడు పూటల సరైన తిండి లేకపోవచ్చు. ఈమెని వీరలక్ష్మి అని కూడా అంటారు. పేరుకు తగ్గట్లుగానే శంఖము, చక్రము, త్రిశూలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. శ్రేష్టమైన వర్ణం కలది, విష్ణువునకు చెందినది, భృగువుకు కూతురుగా మొదట జన్మించినది భార్గవి. ఆమె రూపం పూజింపబడేది, తొందరగా కోరిన ఫలములను ఇచ్చున్నది, మనలో జ్ఞానాన్ని వికాసింపచేయునది, శాస్త్రముల చేత స్తుతించబడింది, సంసారం వల్ల కలిగే భయాలను హరించున్నది, మన పాపములను తొలగింపజేయునది, మంచివారి చేత ఆశ్రయించబడిన.